జై శ్రీమన్నారాయణ. చూడండి, మనకు ఏదన్నా పని అనుకున్న పని అవ్వట్లేదా? మీకు ఎప్పుడు ఏదైతే మనసులో ఉందో గట్టిగా గాఢంగా మా అబ్బాయికి అమెరికా సీట్ రావాలనో, లేదా మాకు ఈ పని అవ్వాలి, ఇల్లు కట్టుకునే పని అవ్వాలి, ఎన్ని రోజుల నుంచి ఆగిపోయి ఉందనో, పొలం కొనాలి అది ఆగిపోయి ఉంది, డబ్బులున్నా కూడా సమయానికి చేతికి రావట్లేదు అని అట్లా ఆశ బాధపడుతూ ఉన్నారా? ఒక్కసారి ఈ అమ్మవారి మంత్రాన్ని మీరు లేవగానే కానీ, లేదు అంటే సాయంత్రం పూట కానీ ఈ మంత్రాన్ని జపం చేసుకోండి నూట ఎనిమిది సార్లు కానీ, లేదా మీకు సాయంత్రం స్నానం చేసి ప్రశాంతంగా ఎనిమిది ఎనిమిదిన్నర ఆ టైంలో చేశారంటే నలభై రోజులు ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా అవుతాయి. అంటే నాకు మాత్రం మిరాకిల్ జరిగింది. అదేంటి అంటే నాకు నా కూతురు మూడో నెల సెలవిడి పెట్టాలి. ఆ అమ్మాయికి కొత్తగా ఆ కబురు వినగానే నాకు ఒళ్ళు పులకరించిపోయింది. కానీ అమ్మాయిని చూడాలి, చూడలేని పరిస్థితి నాది. సరే, మా అమ్మను వెళ్ళి ఇచ్చిరమ్మన్నాను అనమాట. సెలవిడి ఏమన్నా చేసుకొని తీసుకెళ్ళి ఇచ్చిరా అని చెప్పి చెప్పాను. కానీ అవి ఏవో చేసి కొన్ని తీసుకెళ్ళింది. ఆమె ఏంటి పెద్దగా చేత కదా, పెద్ద ఆమె కదా, ఆమె కూడా కొన్ని ఒక్క రకమే ఏదో చేసి తీసుకెళ్ళిందట, తీసుకెళ్తుంది. కానీ బస్సులో తెలియకుండా ఎవరో చేతికిచ్చారండి ఒక డబ్బాలో అన్నీ. ఒక అమ్మాయికి గర్భిణీ స్త్రీకి ఏవైతే తీసుకెళ్తారో పులుపు, తీపి అలాంటివన్నీ అసలు నాకు అదేనండి గగ్గురు పొడిచింది నా ఒళ్ళంతా కూడా. ఎవరు మా అమ్మాయి కూడా చాలా సంతోషపడింది. ఆ మా అమ్మాయి పెద్దగా నమ్మదు దేవుడు అంటే, నేనే పిచ్చి, దేవుడు అంటే పిచ్చి అనమాట, అంత బాగా నమ్ముతానన్నమాట. కానీ మా అమ్మాయి అప్పుడు ఖచ్చితంగా నమ్మిందండి, నా కోసం భగవంతుడు ఎవరో రూపంలో వచ్చి ఇచ్చారు అనే సంతోషం అండి. నిమ్మరసంతో బాగా నిమ్మరసము బాగా ఉడకబెట్టి ఎన్నో ఆరు నెలలు మూడు నెలలు ఉండేలాగా తయారు చేశారండి అది. అసలు ఆ మిరాకిలు అమ్మవారిని తలుచుకుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. మనకి ఎంతో నమ్మి చేస్తే ఎంతైనా మనకు అమ్మవారు దయా కరుణ చూపిస్తారని నేను నమ్ముతున్నాను. Thank you అండి చూసినందుకు.